అనేకమైన ఒత్తిళ్ళు, అశాంతి, అలజడులతో జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకుంటున్న మానవుడు తన మనసును ఆధ్యాత్మికత వైపు మరల్చుకోగలిగితే ఆ సమస్యలన్నింటి నుండి విముక్తి పొంది తన జీవితాన్ని సుఖమయం చేసుకోగలడని పిఠాపురం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ అధిపతి సద్గురువులు డాక్టర్ ఉమర్ అలీషా ఉద్బోధించారు. పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపంలో ఉన్న పీఠం నూతన ఆశ్రమంలో మూడు రోజుల పాటు జరిగే పీఠం తొంభై ఆరవ వార్షిక మహాసభలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ముందుగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా జ్యోతి ప్రజ్వలన చేసి తన మాతృమూర్తి జహరా బేగం చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి మహాసభలను ప్రారంభించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి పలువురు ప్రముఖులు ప్రసంగించారు. అనంతరం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. తొలి రోజు సభకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ నాయకులతో కలిసి హాజరయ్యారు.
ఉమర్ అలీషా గారి ఆధ్యాత్మిక పీఠం. చాలా పీఠాలు ఉన్నాయి కానీ స్వలాభం కోసం పనిచేస్తూ ఉంటారు. ప్రజల సంక్షేమం కోసం, ప్రపంచ శాంతి కోసం. మరి ఎక్కడి నుంచో భారతదేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చి మన పిఠాపురాన్ని మన గురువుగారి ఆశీర్వాదాలు తీసుకోవడం మనకు చాలా గర్వకారణం. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మరి ఉమర్ అలీషా.
ఈ పీఠం యొక్క తత్వము మన యొక్క దైనందిన జీవన విధానంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి కష్టాల నుండి, బాధల నుండి, సమస్యల నుండి, నష్టాల నుండి, అశాంతి, అసహనము, అలజడి, ఒత్తిడి ఇత్యాది విషయాలు ఏ విధంగా మనం సంస్కరించుకుని పరిష్కరించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి తాత్విక జీవన మార్గము. అంచేత తాత్విక జీవన తత్వము మరియు మన యొక్క జీవన విధానంలో మనం జీవన సంస్కారంతో ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా మనం భౌతిక జీవన విధానంలో మనం సేవాభావంతో మన.